ఇనగంటి వెంకట్రావు గారని ఒక బుక్ రాశారు. ప్రముఖ ఎడిటర్, ఆంధ్రజ్యోతి ఎడిటర్ గా చేశాడు ఆయన.
సీనియర్ జర్నలిస్ట్.
పాలక కులానికి చెందిన వ్యక్తి. ఈయన రాసింది ఏంటంటే బుక్ విలీనం, విభజన, గతం స్వగతం అని మన ముఖ్యమంత్రులను రాశారు. ఇందులో ఫస్ట్ చాప్టర్ ఆయన రాసింది ఏంటంటే కులం, అహంకారం, అవినీతి.
నెక్స్ట్
ఆ తర్వాత రాసింది ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ చరిత్ర గురించి రాశాడు. ఆంధ్ర ఏర్పాటు, తెలంగాణ, ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండటం, ఆ తర్వాత విడిపోవటం. ఎంత రాసిన దాని పుస్తకానికి ఫస్ట్ చాప్టరే కులం, అహంకారం, అవినీతి.
అవి
ఇప్పుడు రాజ్యం అంటే చాలా డబ్బు అండి. రాజకీయ నాయకులు చాలా చాలా డబ్బు సంపాదిస్తారు, వేల కోట్లు సంపాదిస్తారు. రాజకీయం అంటేనే వ్యాపారం. ఇందులో ఏమైతుంది ఇప్పుడు రేపొద్దున తెలంగాణ ప్రభుత్వ పగ్గాలు ఏ పార్టీ పట్టాలి, ఏ పార్టీ పడితే ఎన్ని లక్షల కోట్ల రూపాయలు మన ప్రజాధనం వాళ్ళ చేతిలో, కొన్ని వందల వేల ఎకరాలు వాళ్ళ గుప్పెట్లో ఉంది. పాలక కులాల చేతులు. పాలక కులాలు ఎవరు? ఇందాక ఆయన చెప్పినట్టు కులం, అహంకారం, అవినీతి అంటే తెలంగాణ వరకు వచ్చేవాడికి కమ్మ, రెడ్డి, వెలమ కులం. అక్కడ ఆంధ్రప్రదేశ్లో కమ్మ, రెడ్డి, వీళ్ల చేతిలో లక్షల కోట్ల సంపద.
అమ్మ రెడ్డి.
ప్రతిపక్ష నాయకుడిగా కూడా చాలా సంపద.